dharmasandhehalu కార్యక్రమానికి స్వాగతం. శ్రీ గురుభ్యో నమః. గురుదేవా, ఆలయ దర్శనంలో దేవుడి గర్భాలయం వెనుక వైపు మొక్కుతారు ఎందుకు? దయచేసి తెలియజేయగలరు.
ఈ గర్భాలయం ఆలయానికి లోపలి భాగం, అదే అసలు దేవతలకి నిలయం. కాబట్టి అన్నిటిలోకి ఉత్తమమైనది ఏంటంటే ఆలయం కట్టేటప్పుడు రెండు నియమాలు తీసుకోవాలి. ధ్వజస్తంభ ప్రతిష్ఠ ఉన్న వాటికే నేను చెప్పేది. మళ్ళీ ధ్వజస్తంభ ప్రతిష్ఠ లేకపోతే ఈ నియమాలు లేవు. కానీ ధ్వజస్తంభ ప్రతిష్ఠ ఉంటే మాత్రం ఒకటి అంతరాలయం ఉండి అంతరాలయమే గర్భాలయం అన్నమాట. బయట మళ్ళీ ఇంకోటి ఉండాలి. ఈ జనమంతా కూడా లోపల ఆలయంలో ప్రవేశించాక ఆ లోపల అంతరాలయంలో మాత్రమే భగవంతుడు ఉంటాడు. దాని కిందే యంత్రప్రతిష్ఠ అది ఉంటుంది. భగవంతుణ్ణి వెనుక భాగం నుంచి నమస్కారం చేసుకుంటే అటువంటి వాడికి పునర్జన్మ ఉండదు అని మంత్రశాస్త్రం చెబుతున్నది. అందుకని ఏం చేస్తారు, ఎదురుగుండా ఉన్నప్పుడేమో గర్భాలయంలో రెండు చేతులు జోడించి నమస్కరించి, మళ్ళీ గుడి వెనక్కి వచ్చినప్పుడు అది గర్భాలయం అసలు వెనక వైపు, అక్కడ కూడా శిరస్సు వంచి నమస్కారం చెయ్యాలి. చేస్తేనే వెనక నమస్కారం చేస్తే లాభం ఏమిటంటే పునర్జన్మ ఉండదు. గర్భాలయంలోకి వెళ్ళి నమస్కారం చేసుకుంటే అటువంటి వాడికి కోరిన కోరికలు తీరుతాయి. విగ్రహం దగ్గరికంటే ఎలాగో వెళ్ళనివ్వరు, కానీ విగ్రహానికి ఎదురుగుండా కాకుండా కొంచెం అటుగాని ఇటుగాని పక్కన నిలబడి చేసే నమస్కారాలు కోరిన కోరికలు తీరిస్తే, వెనక వైపు నుంచి తల వంచి నమస్కరించి మొక్కేటటువంటి మొక్కులు ఉన్నాయే, ఈ మొక్కులు మోక్షాన్ని ప్రసాదిస్తాయి. వెనుక ముందు ప్రక్కల అంతటా పరమాత్మ నువ్వే ఉన్నావు సుమా అని అందించడం కోసం లోకానికి ఒక గొప్ప సందేశాన్ని గర్భాలయం వెనక వైపు కూడా నమస్కారం చేయటం అనే ఒక సంప్రదాయాన్ని అత్యంత ప్రాచీన కాలంలో అగస్త్య మహర్షి దక్షిణాదికి వచ్చినప్పుడు ప్రారంభించాడు. అందుకే అప్పటి నుంచి ఇది దక్షిణాది సంప్రదాయం అయింది. ఉత్తరాది వాళ్ళు ఇప్పటికి కూడా దీన్ని చూచి అనుకరించారు తప్ప వాళ్ళకి తెలియదు. అగస్త్యుడు కాశీ విడిచిపెట్టి ఇటు దక్షారామం, ఇటు పాండ్యదేశం ఇవన్నీ తిరిగాడు. తిరిగినప్పుడు వెనక వైపు నమస్కారం చేయటం అనే ప్రక్రియ ఆయన మనకు అందించాడు.
శ్రీ గురుభ్యో నమః. అభినవ శుకులు Brahmasri vaddipartipadmakar గురువుగారికి జయము జయము. గురువుగారి ప్రవచనాలు, ఆధ్యాత్మిక సందేశాలు, ధర్మ సందేహాల నివృత్తి వంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.